Hello guys, welcome back to my channel Bunny Sony Vlogs. చాలా రోజులైంది వీడియోస్ రాక, బద్ధకం ఎక్కువైంది అనుకోండి. సో అందుకని సో ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా, భక్షాల వీడియో. సో చూడండి, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. యాక్చువల్గా ప్రయోగం నేను చేద్దాం అనుకున్నా, చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తా చూపిస్తా ఇప్పుడు నేను.
చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇది శనగపప్పు అండ్ ఇది మైదా పిండి అండ్ ఇక్కడ మా మమ్మీ కొబ్బరి తురుముతుంది అనమాట. సో ఇదన్నమాట. అండ్ ఇంకొకటి యాలకుల పౌడర్ కూడా కావాలి. సో ఇంకా అది తీయలేదు, తీసినాక చూపిస్తా. మా మమ్మీ పాపం యాలకుల పౌడర్ అనగానే డబ్బాలలో వెతుకుతుంది యాలకులు ఎక్కడ ఉన్నాయని. అండ్ ఇక్కడ తీసింది ఇప్పుడే. సరిపోతాయా?
ఉమ్, మస్తు
సో
మస్తు.
యాలకుల పౌడరు, కొబ్బరి పౌడరు అండ్ మైదా పిండి అండ్ శనగపప్పు. అండ్ ఈ శనగపప్పు నానబెట్టుకోవాలంట, నాకు కూడా తెలియదు, మా మమ్మీ చెప్పింది. సో
ఉడకబెట్టాలి, నానబెట్టాలి,
నా నానబెట్టరా
ఉడకబెట్టాలి చక్కగా. నానబెట్టచ్చు టైం ఉంటే, కానీ టైం లేదు ఇప్పుడు.
డైరెక్ట్? ఓ టైం లేదు, మనం ఎక్కడికి వెళ్తున్నాం,
ఎక్కడికి వెళ్తలేము.
టైం లేదంట ఇది. సో నానబెడితే మంచిగా ఉంటుంది యాక్చువల్గా, కానీ టైం లేదు కాబట్టి డైరెక్ట్ ఉడకబెడుతుందంట.
ఇప్పుడైతే మా మమ్మీ కుక్కర్ తీసుకుంది. ఇందులో ఈ శనగపప్పు యాడ్ చేసుకోవాలంట. ఒక కప్పు శనగపప్పుకి ఎంత వేసుకోవాలి వాటర్?
మూడు కప్పుల వాటర్.
మూడు కప్పులా? త్రీ కప్స్ వాటర్ అంట. ఇంకా స్టవ్ మీద పెట్టుకోలేదు, మీరు అప్పుడే ఫీల్ అవ్వకండి. సో ఇంకా ప్రాసెస్ నడుస్తుంది, చూద్దాం ఎట్లా వస్తుందో మన ప్రయోగాలు. మా మమ్మీ ఇట్లా ఇట్లా చేసేసింది. సో ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకొని ఎన్ని విజిల్స్ రావాలమ్మా?
నాలుగు.
ఫోర్ విజిల్స్ రావాలంట. సో చూద్దాం ఎట్లయితే. అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. సో త్రీ విజిల్స్ రావాలంట. సో ఫోర్ ఫోర్ విజిల్స్ రావాలంట. సో అది వచ్చేవరకు ఇక్కడ మైదా పిండి అయితే తడిపి పెట్టుకోవాలంట. సో అండ్ యాలకులు కూడా దంచుకోవాలి. మా మమ్మీ కొబ్బరి అయితే తురిమింది. అండ్ ఇక్కడ మైదా పిండి కూడా కలుపుకుంటుంది.
చపాతి పిండి లాగా.
సేమ్ చపాతీ పిండి లాగా తడుపుకోవాలంట. పక్క నుంచి మా మమ్మీ చెప్తుంది అనమాట. అండ్ సో ఇది మైదా పిండి తడుపుతుంది. ఇది యాక్చువల్గా పిండి మొత్తం తడిపినాక చూపిస్తా. అండ్ లాస్ట్లో ఎండింగ్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది చపాతీ అనేది. సో మైదాతో చపాతీ వస్తుందా? వస్తుందంట. సో అండ్ ఇక్కడైతే శనగపప్పు ఉడుకుతుంది. సో ప్రాసెస్ ఈజీ అనిపిస్తుంది. మొత్తం అయినాక చూద్దాం ఏమవుతుందో. మొత్తం అయినాక చెప్తా ప్రాసెస్ ఈజీయా కాదా అని, ఎందుకంటే ఎలాగో చేసేది మమ్మీ కాబట్టి పెద్ద మనకేం రిస్క్ లేదు. అండ్ కొంచెం నూనె, ఓకే, ఒక ఆయిల్ అంటే వేద్దాం.
చాలా ఆయిల్ వేసిన. అదే ప్లాస్టిక్ కవర్స్ కవర్స్ ఉన్నాయా? కవర్ మంచిగా ఉంటుంది, వేయచ్చు. షాప్లో కూడా దొరుకుతాయి కానీ ఇప్పుడు యాక్చువల్గా మా మమ్మీ కవర్ యూజ్ చేస్తుందంట. ఇప్పుడు అది ఏమంటారు, భక్ష భక్ష మొత్తడానికి ఇది ఈ Freedom oil packet, empty packet. So ఇది యూజ్ చేస్తుందంట. యూజ్ చేసేటప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా మా మమ్మీ మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయింది అనమాట. మెయిన్గా భక్షాలకు కావాల్సింది బెల్లమే. సో యాక్చువల్గా విజిల్ వచ్చింది ఇప్పుడే, ఫస్ట్ విజిల్ అనమాట. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లమే మర్చిపోయింది చెప్పడం. సో నేను ఇది ఇంగ్రీడియంట్స్ చెప్పేటప్పుడు యాడ్ చేస్తా ఈ క్లిప్, మర్చిపోయినా పర్లేదు. ఎలాగో సెకండ్ విజిల్ వీడియో సర్ప్రైజ్ ఉంది కుక్కర్. So please wait. అరే it's okay. So main ingredient బెల్లం అనమాట ఈ భక్షాలలో. ఇదే వేయడం ఇదే చెప్పడం మర్చిపోయినాము వీడియోలో.
యాక్చువల్గా మా మమ్మీ బెల్లం ఇట్లా క్రష్ చేసుకుంది. అండ్ ఇందులో కొంచెం సోప్ కూడా యాడ్ చేసింది అనమాట, నాకు తెలియకుండా. ఇప్పుడు నేను వచ్చి చూసినాక ఏం ఏమో ఉంది ఇందులో అంటే సోప్ యాడ్ చేసిన అని చెప్తుంది. అండ్ ఇక్కడ యాలకుల పౌడర్ కనిపిస్తుందా చిన్న చిన్న, అండ్ కొబ్బరి కూడా తురుముకుంది. అండ్ ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేస్తుందంట, చూడమని పిలిచింది. ఓకే, ఉడికిందా ఇది?
ఉడికిందేమో చూ చూస్తున్నా.
ఉడకనట్టుంది ఇంకొంచెం, ఇంకొక విజిల్.
ఇంకా పెట్టాలి, ఉడకలేదు.
ఉడకలేదంట, అట్లుంటది మనకు. మళ్ళీ ఇంకా ఇంకొక రెండు విజిల్స్ పెడుతుందేమో, సో చూద్దాం.
ఉడికింది ఉడికింది.
యాక్చువల్గా సెకండ్ టైం పెట్టినాక ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడు ఉడికిందనమాట శనగపప్పు.
నీళ్ళు ఏమైనా ఉంటే ఒట్టిగా ఉప్పేసుకోవాలి. నీళ్ళు ఉంటే ఒట్టిగా వంపుకోవాలి.
ఆహా, నీళ్ళు ఉంటేనంట వంపుకోవాలంట. ఓన్లీ శనగపప్పు మాత్రమే ఉండాలి, వాటర్ ఉండకుండా అందులో వంపుకోవాలంట. చూద్దాం ఇప్పుడు వంపుకున్నాక ఎట్లుంటుందో. యాక్చువల్గా వాటర్ వంపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టింది మా మమ్మీ. మిగతా వాటర్ కూడా ఇంకిపోవాలంట శనగపప్పులోకి. అండ్ తర్వాత ఇందులో ఈ బెల్లం వేసుకుంటానంట, వేసుకుంటుందంట. సో
శనగపప్పులో నుంచి వాటర్ వాటర్ అంతా తీసేసి ఓన్లీ శనగపప్పు మళ్ళీ స్టవ్ స్టవ్ పైన పెట్టుకుంది. మిగతా వాటర్ కూడా శనగపప్పు అబ్జర్వ్ చేసుకున్న తర్వాత అందులో బెల్లం వేసుకుంటుందంట. సో ఇప్పుడు ఇప్పుడైతే బెల్లం వేస్తుంది మా మమ్మీ. అండ్ ఈ బెల్లం వేసుకుంది. ఈ బెల్లంలో ఇందాక మీకు చూపించినట్టయితే సోప్ సోప్ కూడా యాడ్ చేసింది అనమాట. మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలి ఇప్పుడు.
ఇది ఇట్లా చిన్నగా ఉడకాలి. ఇది వేడికి కరిగిపోతుంది దాన్ని.
ఓకే, ఇట్లా సిమ్లో పెట్టుకోవాలంట, అంటే స్టవ్ చిన్నగా పెట్టుకోవాలంట. అదే అబ్జర్వ్ చేసుకొని మొత్తం బెల్లం కరిగిపోయి శనగపప్పు మొత్తం అంతా మిక్సీ మిక్సీ పట్టినట్టు అవుతుందంట.
మిక్సీకి అవుతుంది కూడా పట్టాలి రెండు.
యాక్చువల్గా ఇది ఉడికిన మొత్తం ఉడికిన తర్వాత మిక్సీ కూడా పట్టాలంట. సైడ్ నుంచి మా మమ్మీ హింట్లు ఇస్తుంది అనమాట ఎట్లా చెప్పాలో అని.
ఓకే, ఇది ఉడికినాక కుక్కర్లో వేసేటప్పుడు చూపిస్తాం మళ్ళీ. నీరంతా ఉడికిపోయాయి. ఇట్లా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇట్లా అయిపోతుంది అంట. బెల్లము శనగపప్పు మొత్తం మిక్స్ అయిపోయి ఇట్లా అయిపోతుంది. సో చల్లగా అయినాక మిక్సీకి పట్టుకోవాలంట. మిక్సీకి పట్టుకున్నాక మొత్తం ఇట్లా బెల్లం ముద్దలాగా అయిపోతుంది. చూద్దాము మనం ఎట్లా అవుతుందో చూపిస్తాను నేను కూడా మీకు. అండ్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పడతాదంట. చూద్దాం. యాక్చువల్గా కొబ్బరి పొడి కూడా వేయాలి ఇందులో.
ఇప్పుడు వేయాలి మిక్సీకి వేస్తారు కదా, ఇది మెత్తగా అవుతుంది.
ఆ మిక్సీకి వేసేటప్పుడు వేస్తావా? యాలకుల పౌడర్ కూడా వేయాలి అందులోనే.
యాలకుల పౌడర్, సోపు, కొబ్బరి పౌడర్
యాలకుల పౌడర్, సోపు అండ్ ఈ కొబ్బరి పొడి మిక్సీకి వేసేటప్పుడు వేస్తుందంట.
యాక్చువల్గా ఇప్పుడైతే మా మమ్మీ మిక్సీకి పడుతుంది, నా కోసం వెయిట్ చేస్తుంది అనమాట అప్పటి నుంచి మిక్సీ పట్టడం కోసం. నేను ఎప్పుడెప్పుడు వస్తాను వ్లాగ్ తీయడానికని పిలిచింది, కానీ మనమే లేట్ చేసామన్నమాట. ఇందులో కొబ్బరి కూడా వేసి
ఎస్, ఆడ ఉంది
కొబ్బరి
కొంచెం
కొబ్బరి అండ్ యాలకుల పౌడర్ అండ్ సోప్ కూడా వేస్తుంది.
సోప్.
ఇది మిక్సీకి పట్టినాక చూపిస్తాం. అక్కడ మిక్సీ కూడా రెడీగా ఉంది. మిక్సీ పట్టింది కానీ కొబ్బరి ఏం మెదగలే కదా, వాటర్ ఏమి వేయరా?
వేయద్దు.
సో ఇదన్నమాట. స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
యాక్చువల్గా ఇండియన్ మామ్స్ అంటారు ఇందుకే. ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ని ఇట్లా చేసేసారు భక్ష్యం చేయడం కోసం. మా మమ్మీ ఇట్లా చేసేసింది. పొదుపు మామూలు ఉండదు మరి ఇండియన్ మామ్స్తోని. సో అండ్ ఇక్కడైతే పూర్ణం అంటారు తెలంగాణ భాషలో అయితే ఏమంటారు, ఇంకా పక్ష తెలంగాణ భాషలో ఏమంటారు భక్ష్యాలు అంటారు. కానీ కొన్ని దగ్గర ఆంధ్రాలో ఆంధ్రాలో ఎక్కడ అంటారు తెలియదు కానీ బొబ్బట్లు కూడా అంటారు. యాక్చువల్గా అచ్చమైన తెలంగాణ భాషలో అయితే
నేను చేస్తున్నా.
భక్ష్యాలు అంటారు, కన్ఫ్యూజ్ అయ్యా. సో మా మమ్మీ అయితే ఇప్పుడు చపాతీ చేయడానికి
ఒకటి మనం చపాతీకి తీసుకున్నంత పిండి తీసుకొని ఇట్లా
చపాతీకి తీసుకున్నంత పిండి తీసుకొని చిన్నగా చేసుకోవాలంట.
ఇట్లా అనుకొని కొంచెం నూనె
ఇట్లా అనుకొని ఇట్లా వేసుకున్నాక నెయ్యితో అమ్మ యాక్చువల్గా కాల్చుకునేటప్పుడు నెయ్యితో కాలుస్తుందంట.
నెయ్యితోటి కూడా చేసుకోవచ్చు. నెయ్యి
ఇప్పుడైతే ఆయిల్ వాడుతుంది ప్రజెంట్.
ఇట్లా అనుకొని దానికి తగ్గంత ఇట్లా ముద్దలాగా వేసుకొని
ఇప్పుడు
ఇట్లా పెట్టుకొని
ఇందాక వేసుకున్న పూర్ణాన్ని కూడా రౌండ్లో ఉండలాగా చుట్టుకొని ఇందులో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కరెక్ట్ ఫోల్డ్ చేయమ్మా, ఇక్కడ బయటకు వచ్చేసి.
ఇట్లా అనుకోవాలి. ఇట్లా
ఓకే. యాక్చువల్గా మా మమ్మీ ఎప్పుడైనా అదేమంటారు గోధుమ పిండితో చేస్తుంది. నేనే ఈరోజు ఒక రీల్లో చూసి మైదా పిండి అని చెప్పిన, ఇది ఎట్లా వస్తుందో, ఒకవేళ మంచి రాకపోతే నన్ను నరికేస్తుంది అనుకోండి. సో ఏమో చూద్దాం ఒకసారి మైదా పిండితో ట్రై చేద్దాం. ఎలాగో ఈరోజు ఫెస్టివల్ కాదు కాబట్టి జస్ట్ ట్రై కాబట్టి ఎట్లా వచ్చినా పర్లేదు. యాక్చువల్ ఇట్లా క్లోజ్ చేసి ఒత్తుకుంటారు కదమ్మా, డైరెక్ట్ వచ్చేస్తున్నాను.
క్లోజ్ చేసి వద్దు.
అంటే ఇది కవర్ ఫోల్డ్ చేసి
అట్లా అంటావా? ఏం
మైదా పిండితో ఫస్ట్ టైం అమ్మ. ఇంతమందికి ఎప్పుడైనా చేసినావా? ఎప్పుడు?
మైదా పిండితో చేయలే, గోధుమ పిండితో చేసి.
అవునా? ఒకసారి ఇది క్లోజ్ చేసి ఇట్లా అట్లా, అరే అదే కొంచెం ఇటు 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 అనేది
అట్లా అంటున్నా, వద్దు, అట్లా బాగుండదు.
వద్దా?
అది పల్సటి కవర్ ఉంటే
వేసింది మా మమ్మీ. యాక్చువల్గా మా మమ్మీ వెంటిలేషన్ కడ్డుగా నిల్చింది, అందుకే లైటింగ్ వస్తలేదు. ఇప్పుడు జరిగింది అనమాట, లైటింగ్ వస్తుంది. సో ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని పెన్నం పెట్టుకుంది. నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాక్చువల్గా మా మమ్మీ ఇక్కడైతే నెయ్యి యూజ్ చేస్తుంది అని నేను అంటే టీ అమ్మ డైరెక్ట్ అలా పెట్టేసి ఇది ఇట్లా ఉంది రావట్లే. నైస్. ఇదంతా అనాలా? నేను నిన్న నెయ్యి తెచ్చినా కదా, చాలా ఇదనమాట నెయ్యి. నేనైతే చాలా వేసిన నెయ్యి. ఇంత వేయొచ్చా వేయొద్దో కూడా తెలియదు, కానీ ఇంత పోసిన. ఇంత వద్దామా? చాలా నెయ్యి వేసుకున్నాం. ఇందులో పెట్టిన స్పూన్ నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు మా మమ్మీ ఇది వేస్తుంది అనమాట. వావ్, లుకింగ్ యమ్మీ,
కొంచెం దాని మీద ఇట్లా కొంచెం
లుకింగ్ యమ్మీ అన్న. ఇంకా తినలేదు. ఓకే, పైనుంచమ్మా మనకి ఇవన్నీ చేత. ఇక్కడ రెండు భక్షాలు అయిపోయాయి అనమాట. అండ్ నెయ్యి, అండ్ ఇది థర్డ్ భక్షం. సో ఇంకా చేస్తుంది కానీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేనే సో అన్ని చూపించట్లేదు. ఫస్ట్ వన్ ఒకటి చూపించాను అనమాట. మొత్తం అయినాక మిగతా చూపిస్తా, మొత్తం అన్ని చేసినాక వీడియో చూపిస్తా. ఓ షాట్ కవర్ చేసా.
ఇలా వచ్చిందనమాట. రెండు అయిపోయినాయి, ఇది థర్డ్ వన్, ఇంకొక టూ అయితే అనుకుంటా. సో వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని ఫస్ట్ చేసిన భక్ష్యం ఒకటే చూపించా ఎట్లా చేసినాను. సో మొత్తం భక్ష్యాలు మొత్తం చేసిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేస్తా, చూడండి.
భక్షాలు అయితే అయిపోయినాయి అనమాట. యాక్చువల్గా నేనేం సూపర్ షెఫ్ కాదు, ఇప్పుడు టేస్ట్ చేసి వావ్ అని చెప్పడానికి. యాక్చువల్గా నార్మల్గా కూడా అమ్మ చేసింది కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇట్లా వచ్చిందనమాట. మైదాపిండితోనైతే ఫస్ట్ టైం చేయడము భక్షాలు. సో బాగానే వచ్చింది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఇది యూట్యూబ్ బ్లాగ్ చేసి ఎందుకు పెడుతున్నా అంటే, కొందరు నాలాగా ఉంటారు అని వాళ్ళు యూట్యూబ్ మీద ఆధారపడి ఉంటారు కదా, సో వాళ్ళకి హెల్ప్ అవుతుందని. So that's all for the video. So please do like, share, comment and subscribe to my channel Bunny Sony Vlogs. Bye guys.